నెలకు ఒక్కరిని జాయిన్ చేస్తే ఐదు లక్షల పైన ఇన్కమ్ ఎలా చేసుకోవచ్చు? ఇది నమ్మశక్యంగా ఉందా? మరి నెలకొక్కరిని జాయిన్ చేస్తే పన్నెండు నెలలు పన్నెండు మంది అవుతారు కదా, ఎట్లా జాయిన్ చేస్తారు, ఎట్లా అవుతుంది అని అనుకుంటారు కదా. అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీలో నెట్వర్క్ మార్కెటింగ్ అనేది భయమే అవుతుందండి. నెట్వర్క్ మార్కెటింగ్ అని భయపడుతున్నారు చాలామంది, నాతో కాదు కాదు కాదని. అంటే చాలామంది ఏమనుకుంటారంటే నెలల కొద్దీ జాయిన్ చేయించలేమో, ఎవ్రీ డే జాయిన్ చేయించలేమో అనుకుంటున్నారు. కానీ అలాంటి అపోహ మానాలి. ఇప్పుడు మనము జనవరిలో మనము ఒక ఐడి తీసుకున్నాం. ఐడి తీసుకున్న తర్వాత ఇంకొకరిని జాయిన్ చేయించాలి జనవరిలో. జనవరిలో జాయిన్ చేయించినప్పుడు మొత్తం ఎందరు అవుతారండి? టూ మెంబర్స్ అవుతారు. ఈ two members each hundred P V తీసుకుంటే అప్పుడు టూ మెంబర్స్కి ఎంత అవుతుందండి? టూ హండ్రెడ్ పీవీస్ అవుతాయి. ఎంత అవుతాయి? టూ హండ్రెడ్ పీవీస్ అవుతాయి. అంటే కంపల్సరీ ఇందులో జాయిన్ అయిన వాళ్ళు కంపల్సరీ సిఎన్సి ఆఫర్ ఉంటుంది. సిఎన్సి ఆఫర్లో హండ్రెడ్ పీవీస్ అనేది చూసుకోవాలి. ఈ హండ్రెడ్ పీవీస్ ఏంటంటే ఫోర్ మంత్స్ కొంటే ఫిఫ్త్ మంత్ ఫ్రీ ఉంటుంది కదా. అయితే ఈ హండ్రెడ్ పీవీస్ కొనడానికి మనకు అప్రాక్సిమేట్లీ త్రీ థౌజండ్ నుంచి three thousand, three thousand one hundred, three thousand two hundred అట్లా అవుతాయి. త్రీ థౌజండ్ ఈ ఒక్క పర్సన్కి మనము హోమ్ మీటింగ్ చెప్పాలి, తర్వాత ప్రోడక్ట్ నాలెడ్జ్ చెప్పాలి, హోమ్ మీటింగ్ చెప్పాలి, ప్రోడక్ట్ నాలెడ్జ్ చెప్పాలి, బిజినెస్ ప్లాన్ చెప్పాలి. టోటల్గా ఇతన్ని మనము లీడర్ని తయారు చేయాలి. ఓకే, ఇప్పుడు ఈ సిఎన్సి ఆఫర్లో హండ్రెడ్ పీవీస్ కొంటే ఇతను జాయిన్ అవుతాడు. ఆ జాయిన్ హండ్రెడ్ పీవీస్ కొంటాడు. తర్వాత ఇతనికి మనం ఏం చేయాలి? ఈ ఒక్క పర్సన్కి వన్ మంత్ మొత్తము హోమ్ మీటింగ్ చేయాలి, ప్రోడక్ట్స్ గురించి చెప్పాలి, బిజినెస్ ప్లాన్ గురించి చెప్పాలి, దీంట్లో ఇన్కమ్ గురించి చెప్పాలి, క్యాలిక్యులేషన్ల గురించి చెప్పాలి. మొత్తానికి ఇతన్ని మనం ఏం చేయాలి? లీడర్ని చేయాలి. జనవరిలో మొత్తం మనం జాయిన్ చేసిన వాళ్ళ సంఖ్య ఎంత? వన్. అంటే టోటల్గా మనతో పాటు ఎంత? Two members. ఎంత పీవీ పర్చేస్ అయిందండి? టూ హండ్రెడ్ పీవీ పర్చేస్ అయింది. ఓకేనా? నెక్స్ట్ మంత్ ఈ టూ హండ్రెడ్ టూ మెంబర్స్ వచ్చేసి ఇంకో టూ మెంబర్స్ని జాయిన్ చేస్తారు. అంటే మనం ఒక్కరిని వాళ్ళొక్కరిని ఇట్లా ఈ విధంగా జాయిన్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఫోర్ మెంబర్స్ అవుతుంది. ఈ మళ్ళీ హండ్రెడ్ ఇంటూ ఫోర్ మెంబర్స్ అయితే ఫోర్ హండ్రెడ్ పీవీస్ ఆ మంత్లో అవుతుంది. ఈ విధంగా ఫిబ్రవరి తర్వాత వీళ్ళని కూడా మనం ఏం చేయాలి? సేమ్ ఏం చేయాలంటే లీడర్ని చేయాలి. లీడర్ని చేయడం అంటే ఏంది? మొత్తం ఇతనికి టోటల్గా ఈ vestige గురించి, ఇందులో ఉన్న ప్రోడక్ట్స్ ఏంటిది, ఈ నాలుగు వందల యాభై రకాల ప్రోడక్ట్స్ ఏంది, ఏ ప్రోడక్ట్ దేనికి యూజ్ అవుతుంది, ఇంటికి సంబంధించిన ఏంది, హెల్త్కి సంబంధించిన ఏంది, ఫుడ్ సప్లిమెంట్స్ ఏంది, అగ్రికి సంబంధించిన ఏంది, ఇవన్నిటి గురించి మనం చెప్పి మనం లీడర్ని తయారు చేయాలి.
ఈ ఫోర్ హండ్రెడ్ ఫోర్ మెంబర్స్ మళ్ళీ ఫోర్ మెంబర్స్ను చేస్తే టోటల్గా ఎయిట్ మెంబర్స్ అవుతారు. అప్పుడు hundred into eight is to eighteen eight hundred P Vs అవుతాయి. ఓకే, ఈ తర్వాత ఈ ఎయిట్ మెంబర్స్ ఏప్రిల్లో ఏమవుతుందంటే ఎయిట్ ప్లస్ ఎయిట్ సిక్స్టీన్ అవుతారు. అప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ పీవీ అవుతుంది. తర్వాత సిక్స్టీన్ ప్లస్ సిక్స్టీన్ మేలో థర్టీ టూ మెంబర్స్ అవుతారు. అప్పుడు మనకి థర్టీ టూ హండ్రెడ్ పీవీ అవుతుంది. తర్వాత thirty two plus thirty two sixty four members అవుతారు. అప్పుడు six thousand four hundred P V అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చేసరికంటే మనకు ఇక్కడ ఆల్రెడీ బ్రాంచ్ డైరెక్టర్ అవుతాం. ఇక్కడ మనము ఫిఫ్త్ మంత్లో ఏమవుతామండి, బ్రాంచ్ డైరెక్టర్ అయిపోతాం. ఎందుకంటే ఈ పీవీస్ అన్ని కలిపితే మనకు ఈ ఫిఫ్త్ మంత్లో ఒకరు బ్రాంచ్ డైరెక్టర్ అవుతారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎవ్రీ మంత్ ఒక డైరెక్టర్ అవుతుంటారండి. ఓకేనా? ఇక్కడ ఒక బ్రాంచ్ డైరెక్టర్ అవుతాడు, ఇక్కడ బ్రాంచ్ డైరెక్టర్ అయిన వాళ్ళు ఇక్కడ సిల్వర్ డైరెక్టర్ అయిపోతారు. ఈ విధంగా ఈ జూలైలో వచ్చేసరికంటే sixty four plus sixty four one twenty eight members అవుతారు. అప్పుడు twelve thousand eight hundred P Vs అవుతాయి. One twenty eight plus one twenty eight ఆగస్టులో వచ్చేసి టూ ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ అవుతారు. ఈ టూ ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ అనేది twenty five thousand six hundred P Vs అవుతాయి. ఓకే, ఇక్కడికి వచ్చేసరికంటే చాలామంది డైరెక్టర్లు అవుతుంటారు. ఇక్కడ సెప్టెంబర్లో వచ్చేసరికంటే ఈ టూ ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ మళ్ళీ మంచికొకళ్ళని జాయిన్ చేస్తే అప్పుడు ఫైవ్ ట్వెల్వ్ మెంబర్స్ అవుతారు. ఈ ఫైవ్ ట్వెల్వ్ మెంబర్స్ వచ్చేసి fifty one thousand fifty one thousand two hundred P Vs అవుతాయి. మళ్ళీ అక్టోబర్లో వచ్చేసరికంటే five twelve members five twelve members ఎంత అవుతుంది అంటే one thousand twenty four members అవుతారు. అప్పుడు one lakh twenty four hundred అవుతుంది, one lakh two thousand four hundred P Vs అవుతాయి. ఈ one thousand two twenty four members plus one thousand twenty four members two thousand forty eight members అవుతారు. ఈ two thousand forty eight members వచ్చేసి మళ్ళీ two lakhs four thousand eight hundred P Vs అవుతుంది. ఈ two lakhs two thousand forty eight members plus two thousand forty eight members వచ్చేసి four thousand one ninety six members అవుతారు. Four thousand ninety six members అవుతారు. ఈ four thousand ninety six members అయినప్పుడు మనకు four lakhs nine thousand six hundred P Vs అవుతాయి. Four lakhs nine thousand six hundred P Vs. మన సాలరీ ఎంత ఉంటుందో ఊహించుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఫిఫ్త్ మంత్ నుంచే డైరెక్టర్లు అవడం స్టార్ట్ అయితే మనము ఫిఫ్త్ నుంచి ట్వెల్త్ మంత్ వరకు ఈ సెవెన్ మంత్స్లో సారీ ఎయిట్ మంత్స్లో దాదాపు ఎవ్రీ మంత్ ఒక లెవెల్ అనేది రీచ్ అవుతాం మనము ఈజీగా. మనము డైరెక్ట్గా ఈ universal crown director, double universal crown director, ఈ విధంగా ఈ లెవెల్ వరకు వెళ్ళిపోతామండి వన్ ఇయర్లో. మన సంపాదన ఎంత ఉంటుందంటే ఫైవ్ ల్యాక్స్ అబవ్. ఈ ఫోర్ థౌజండ్ నైంటీ సిక్స్ పీవీస్లలోకి వెళ్ళి మనకు అలవెన్సెస్తో కలిపి ఫైవ్ ల్యాక్స్ అబవ్ అనేది మనకి వస్తుంది. అంటే మనం ఏం చేస్తున్నాము, ఓన్లీ జనవరిలో ఒకళ్ళని జాయిన్ చేసినాం, ఫిబ్రవరిలో, మార్చ్లో, ఏప్రిల్లో, ఈ విధంగా ఒక్కొక్క నెలలో ఒక్కరినే జాయిన్ చేసినాం. ఆ ఒక్కరిని కూడా మనం ఏం చేసినామండి, లీడర్ని తయారు చేసినాం. ఈ విధంగా నెలకు ఒక్కరిని తయారు చేస్తే ట్వెల్వ్ మంత్స్లో ట్వెల్వ్ మెంబర్స్ని చేస్తే మనకు వచ్చే ఇన్కమ్ ఎంత అండి, ఫైవ్ ల్యాక్స్ అబవ్ అనేది కంపల్సరీ మనం ఆ మంత్ ఉంటుంది. ఓకేనా? ఈ ప్లాన్ అనేది చాలా ఈజీ. మనము నెలకు ఒక్కరిని గ్యాదర్ చేయడం చాలా ఈజీ. ఆ ఒక్కరిని మాత్రం ఈ vestige అంటే ప్యాషన్ ఉండాలి, vestige అంటే పిచ్చి ఉండాలి, vestige అంటే ఇంట్రెస్ట్ ఉండాలి. ఇలాంటి మెంబర్ మనకు ఒక్కరైనా సరిపోతారండి. ఓకేనా? ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ పనిచేసిన ఇంత వస్తే, ఇందులో హండ్రెడ్ పీవీస్ బదులు తక్కువ పీవీలు కొన్నారనుకోండి, తక్కువ పీవీలు కొనుక్కుంటే ఏమవుతుంది, మనకు కొందరు కొనవచ్చు, కొందరు కొనకపోవచ్చు. ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేసినా మనకు త్రీ ల్యాక్స్ ఇన్కమ్ వస్తుంది. ఒకవేళ అదంతా కాదు టెన్ పర్సెంటే వరకు అయిందనుకోండి, వన్ ల్యాక్ అయితే కంపల్సరీ వస్తుంది. టెన్ పర్సెంట్ వరకు అయినా మన వన్ ల్యాక్ వస్తుంది. ఓకేనా? Right, okay, thank you.